Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక్కడే చాలామందికి డౌట్లు వస్తున్నాయి. సర్వే అంటూ చేస్తే ఆ భూమి నాకుండా నాది కాకుండా అయిపోతుందేమో, సర్వే చేస్తే ఇంకోళ్ళ పేరు మీద వస్తుందేమో, సర్వే అయిపోయిన తర్వాత టైటిల్ మనకి టైటిల్ రికార్డ్ చేసి ఇచ్చేటప్పుడు ఓన్లీ జిరాక్స్ కాగితాలు ఇస్తారేమో, జిరాక్స్ కాగితాలు ఇస్తే నా ఒరిజినల్ డాక్యుమెంట్ ఎక్కడికి వెళ్ళిపోతుందో, ఇలాంటి అనుమానాలన్నీ వస్తున్నాయి. బీయింగ్ ఏ సీఎం లేకపోతే ఈ రిఫార్మ్స్కి సంబంధించిన ఆలోచన చేసి తీసుకొస్తున్న ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధిగా, అధినేతగా మీరు ప్రజలకు ఏమి ఇన్సూరెన్స్ ఇవ్వగలుగుతారు? ఒక లేమెన్ ఉంటాడు, ఆ లేమెన్కి ఏం భరోసా ఇవ్వగలుగుతారు?
గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రజనీ, టూ థింగ్స్. సి, ల్యాండ్కి సంబంధించి సర్వే, ల్యాండ్కి సంబంధించి సరిహద్దురాలు వాళ్ళ సమక్షంలోనే పెట్టి వాళ్ళ భూములు డిమార్కేట్ చేసి డాక్యుమెంట్స్ వాళ్ళకే ఇస్తారు in physical form. This is separate act, this is separate story. Registration ప్రాసెస్లో కూడా గ్రామ సచివాలయంలోనే రిజిస్ట్రేషన్ చేసే గొప్ప వెసులుబాటును కూడా తీసుకొచ్చినాం. గ్రామ సచివాలయాలు కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్ కింద ఆఫీస్ ఆఫీస్ కింద పనిచేసే గొప్ప మార్పు కూడా మార్పు కూడా తీసుకొచ్చాం. ఈ రికార్డ్స్ అన్నీ అక్కడే ఉంటాయి. రిజిస్ట్రేషన్ చేసి కూడా తొమ్మిది I mean card two అని రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో కూడా we eased it out. ఇది separate story. Land titling is separate story. Land titling అనేది మీకు భరోసా ఇస్తుంది. అది యాక్ట్, ఈ యాక్ట్ ద్వారా భూ యజమానులకు ఒక భరోసా ఉంటుంది. నా టైటిల్స్కు గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తూ ఉంది కాబట్టి నేను టైటిల్ను ఎవరికైనా అమ్మినా, నేను ఎవరి దగ్గరైనా కొనుక్కున్నా ఈ టైటిల్స్ ఆథెంటిక్ టైటిల్స్, ఈ టైటిల్స్లో ఫ్లా లేదు, నేను భూములు కొనుక్కుంటే నేను నష్టపోను, నష్టపోతే ఇన్సూరెన్స్ కూడా నాకు వస్తుంది. That is land titling act. అది సెపరేట్ స్టోరీ. అది ఎప్పుడు వస్తుంది? ఫస్ట్ ఇవన్నీ కంప్లీట్ కావాలా. పదిహేడు వేల రెవెన్యూ గ్రామాల్లో పూర్తిగా ప్రతి రైతుకు కూడా ఈ సర్వే కార్యక్రమాలన్నీ కూడా ప్రతి భూ యజమానికి కూడా కంప్లీట్ చేసి ఆ డాక్యుమెంట్స్ మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత దాన్ని నోటిఫై చేస్తాం అదే గ్రామ సచివాలయంలోనే. So it's a process. అదంతా అయిపోయిన తర్వాత then comes land titling act. And as far as మీరు అన్నారు చూసిన రిజిస్ట్రేషన్ అనే దాని గురించి ఇంకొక టాపిక్ ఎత్తారు. రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇంతకుముందు కార్డ్ వన్ అని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉండేది.
ఇప్పుడు దాన్ని కూడా సులభకరం చేస్తూ కార్డ్ టూ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చింది. త్రూ అవుట్ the country జరుగుతుంది ఈ ప్రాసెస్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో. ఈ ఈ చేంజ్ అనేది ఇది మన రాష్ట్రానికి పరిమితమైంది కాదు, త్రూ అవుట్ the country కూడా అన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్న చేంజ్ ఇది. ఇంతకుముందు కార్డ్ వన్ అనే ప్రాసెస్ ద్వారా జరిగేది, ఇప్పుడు కార్డ్ టూ అనే ప్రాసెస్ ద్వారా registration. I tell you I tell you what the difference is. There is a standard document. ఈ రకమైన స్టాండర్డ్ డాక్యుమెంట్స్ను అవైలబుల్గా ఉంటాయి. ఈ available
through out India జరుగుతుందా? Through out India.
Through out India
మరి why only controversy in Andhra Pradesh?
చెప్తా చెప్తా అది చంద్రబాబు నాయుడు చేయాలనుకుంటున్నాడు కాబట్టి కాంట్రవర్సీ అవుతుంది, జరుగుతున్నాం. సో ఆ డాక్యుమెంట్ అనేది అవైలబుల్గా ఉంది. ఆ డాక్యుమెంట్ తీసుకున్న తర్వాత మీరేం చేస్తారు, మీరు మీ పర్టికులర్స్ ఫిల్ చేస్తారు, మీరే ఫిల్ చేస్తారు. ఫిల్ చేసిన తర్వాత ఆ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ తీసుకుని స్టాండర్డ్ ఫార్మాట్లోకి ఆల్రెడీ వచ్చింది, గ్యాప్స్ మీరు ఫిలప్ చేస్తూ మీరు రాస్తారు. రాసిన తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని బయ్యరు సెల్లరు ఇద్దరు కూడా రిజిస్టర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోతారు. పోయి అక్కడ మీరు అంతా చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. చేసిన తర్వాత మీకు ఫిజికల్ డాక్యుమెంట్స్ కూడా మీకే ఇస్తారు. There is nothing like ఏదో జిరాక్స్ కాపీలు, ఇవన్నీ తప్పుడు మాటలు.
ఒరిజినల్ ఇస్తారు
ఒరిజినలే ఇస్తారు. తొమ్మిది లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఒరిజినల్ డాక్యుమెంట్సే తీసుకున్న వాళ్ళు ఉన్నారు ఎస్,
ఆల్రెడీ. మరి కాంట్రవర్సీ ఫ్రెష్గా వస్తుంది.
కాంట్రవర్సీ వీళ్ళు చేయాలని, ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ స్థాయికి దిగజారిపోయాడనంటే అబద్ధాలను ప్రొపగేట్ చేయడం, ఏదో జరిగిపోతూ ఉంది అని అభూత కల్ప ఏదో జరిగిపోతూ ఉందన్న ఒక కల్పన ఇవ్వడం, కేవలం రాజకీయాల కోసం ఇంత దిగజారిపోవడం అన్నది చాలా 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 అన్యాయమైన విషయం, దారుణమైన విషయం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.